ఏపీ నుంచి మూడు Rajyasabha స్థానాలు భర్తీ చేయాల్సి ఉంది. వైసీపీకి చెందిన బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, ఆరు కృష్ణయ్య రాజీనామాలతో మూడు స్థానాలకు ఎన్నికల సంఘం ఉప ఎన్నికలను ప్రకటించింది. అందులో మోపిదేవి, బీద మస్తానరావు TDP లో చేరారు. ఒప్పందంలో భాగంగా బీద మస్తాన్ రావుకు తిరిగి TDP నుంచి Rajyasabha ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా ఆరు కృష్ణయ్య BJP నేతలతో సంప్రదింపుల తర్వాత తన ఎంపీ పదవికి రాజీనామా చేశారు. BJP నుంచి తిరిగి ఆరు కృష్ణయ్యకు ఛాన్స్ ఇవ్వాలని BJP నాయకత్వం నిర్ణయించింది. దీంతో మరో స్థానం కోసం TDP, Janasena నుంచి ఆశావాహులు నిరీక్షిస్తున్నారు. తొలుత మూడు స్థానాలు మూడు పార్టీలకు దక్కేలా ప్రతిపాదనలు తెరపైకి వచ్చాయి. Janasena నుంచి నాగబాబుకు ఇవ్వాలని నిర్ణయించారు. తాజా ఎన్నికల్లో అనకాపల్లి నుంచి నాగబాబు పోటీ చేయాలని భావించినా ఆ సీటు BJP కి ఇవ్వాల్సి వచ్చింది. దీంతో నాగబాబుకు Rajyasabha సీటు ఇస్తామని ఎన్నికల సమయంలో కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఇప్పుడు మూడు స్థానాల్లో ఒకటి BJP నుంచి ఆరు కృష్ణయ్యకు ఇవ్వాలని ఆ పార్టీ నేతలు రంగంలోకి దిగారు. పవన్ ఢిల్లీ యాత్ర సమయంలోనూ ఈ అంశంపైన క్లారిటీ ఇచ్చారు. దీంతో మిగిలిన రెండు స్థానాల్లో ఒకటి TDP ఇప్పటికే బీదాకు హామీ ఇచ్చింది. మరో స్థానం కోసం పెద్ద ఎత్తున TDP లో పోటీ ఉంది. తాజాగా చంద్రబాబుతో పవన్ సమావేశ సమయంలోనూ Rajyasabha స్థానాల గురించి చర్చ జరిగింది. అయితే అభ్యర్థుల ఖరారులో ఉన్న ఒత్తిడి చంద్రబాబు వివరించారు. దీంతో తమ పార్టీ రెండో స్థానం కోసం సానా సతీష్ను TDP ఖరారు చేసినట్లు సమాచారం. కాగా ఇప్పటికీ TDP నుంచి దేవినేని ఉమా, గల్లా జయదేవ్, కంభంపాటి రామ్మోహన్ రావు తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. సానా సతీష్ తాజా ఎన్నికల్లో కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేయాలని కూటమి నుంచి ప్రయత్నించారు. అటు TDP Janasena తో సన్నిహిత సంబంధాలు ఉండటంతో తాజాగా Rajyasabha కు పంపాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇక ప్రస్తుతం ఉప ఎన్నికలు జరుగుతున్న స్థానాల పదవీకాలం విషయానికి వస్తే మోపిదేవి రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు, మస్తాన్ కృష్ణయ్య పదవీకాలం రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఉన్నాయి. దీంతో రెండు వేల ఇరవై ఆరులో ఖాళీల భర్తీ వేళ నాగబాబుకు ఫుల్ టైం Rajyasabha ఇస్తామని హామీ దక్కినట్లు సమాచారం.